నమస్తే, RYNEWS కి స్వాగతం. నా పేరు సిరి.
వర్షాలు సమృద్ధిగా కురవాలని కోరుతూ కాట్రియాల గ్రామ ప్రజలు బిందెలతో నీళ్లు తెచ్చి హనుమాన్ దేవాలయంలో శ్రీ ఆంజనేయ స్వామిపై నీళ్లు పోశారు. త్వరగా వర్షాలు కురవాలని ఆంజనేయ స్వామిని వేడుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి నీళ్లతో అభిషేకం చేశారు. రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో వర్షాల కోసం గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వర్ష వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నా వర్షాలు కురవకపోవడంతో గ్రామస్తులు శివపంచాయుత హనుమాన్ దేవాలయంలో నీళ్లు పోసి బిల్వ అభిషేకం నిర్వహించారు. ప్రతి ఇంటి నుండి నీళ్లు తీసుకొని గ్రామంలో ఊరేగింపుగా వచ్చి ఆంజనేయ స్వామి శివునిపై నీళ్లు పోసి వర్షాలు కురవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
రామాయంపేట మండలంలోని కాట్యాల గ్రామంలో ఆంజనేయ స్వామి మరియు శివ శివాలయం శివ పంచాయతన విగ్రహాలు ఉన్నందున శివునికి ఆంజనేయ స్వామికి అభిషేకాలు చేయడం జరిగింది. వర్షాకాలం మొదలై నేటికి ఒక నెల పదిహేను రోజులు దాదాపుగా అవుతుంది. అయినా కానీ పెద్ద వర్షాలు పడక, భారీ వర్షాలు లేక రైతులు ఇబ్బందులతోని పులాస పంటలు కానీ కావచ్చు, వరినాళ్ళు కూడా ఏటకొచ్చినాయి, వేయకుండా ఎదురుచూడు అవుతుంది. అందుకని ఈ కార్తీలోనన్నా భారీ వర్షాలు పడి రైతులు సమృద్ధిగా చెరువు కుంటలు నిండుగా నిండి పంటలు వేయాలని కోరుకుంటూ పూజలు చేయడం జరిగింది. పశుపక్షాతులు, ప్రజలు, రైతులు, అన్ని వర్గాల వారికి కూడా మంచి వర్షాలు పడితే ఈ సంవత్సరము సంతోషంగా ఉంటారని కోరుకుంటూ పూజలు చేయడం. దీనికి సందర్భంగా గ్రామస్తులందరూ కూడా గ్రామస్తులందరూ కూడా సహకరించి అందరూ ఆ నీళ్లు పోయడానికి వచ్చినందుకు కూడా, అభిషేకానికి వచ్చినందుకు కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ తర్వాత రేపు వనభోజనాలకు వెళ్ళడం జరుగుతుంది. కావున ఈ కార్తీలో భారీ వర్షాలు కురిసి చెరువు కుంటలు నిండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు మంచి పంటలు పండించి జీవించాలని కోరుకుంటూ పూజలు చేయడం జరుగుతుంది.
గ్రామంలో ఈరోజు వర్షాకాలం మొదలయ్యి నెల పదిహేను రోజులు అవుతున్నా ఇప్పటి వరకు వర్షాలు సమృద్ధిగా లేనందున మన కాటాల గ్రామంలో హనుమాన్ టెంపుల్ వద్ద హనుమాన్కు మరియు శివ పంచాయతీ ఉన్నందున అందులో మా గ్రామ ప్రజలమందరం కలిసి జలాభిషేకము చేయించడం జరిగింది. అలాగే ఆషాఢ మాసం సందర్భంగా శనివారం రోజు ఈ రోజు జలాభిషేకం చేయడము, రేపు ఆదివారం రోజు వనభోజనాలకు వెళ్ళడం కూడా నిర్ణయించుకున్నాం. కాబట్టి అందరికీ ఈ పూజ చేయడం వల్ల అందరికీ ఫలితం కలగాలని, సమృద్ధిగా వర్షాలు కురవాలని కోరుకుంటూ ఈ ఆంజనేయ స్వామికి అభిషేకం చేయడం జరిగింది. జై.